చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన 4000 రూపాయలు చేస్తాన్నాడు. 3 నెలలు ముందుగానే మాట ఇచ్చాడు. మొత్తం 7000 రూపాయలు మీకు పెన్షన్ అందించడం సంతోషమేనమ్మా?
సంతోషం.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 250 250 పెంచుకుంటా వచ్చాడు.
ఇప్పుడు నా కోరిక ఏంటంటే మన తెలుగుదేశం వచ్చి అమరావతి రాజధాని అయ్యి పవన్ మంత్రి అయ్యి వీళ్ళందరూ కూడా రావాలని వెంకయ్యకి మొక్కుకొని గుండు చేపించుకొచ్చుకున్నాం.
సీఎం ఉన్నాడు, గుండు కూడా చేయించుకున్నారు మీరు. అమ్మ, ఎందుకమ్మా మీకు అంత అభిమానం ఏంటి? ఈ వయసులో 106 సంవత్సరాలు అంటే మీకు నిజమేనా?
తెల్లోళ్ళ పరిపాలన కాడ నుంచి చూస్తున్నాం, అప్పటి నుంచి చూస్తానే వచ్చాం.
ఇప్పుడు మీరు అంతమందిని చూశారు కదా నాయకుల్ని.
మన
జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడు, మరి ఎందుకు ఆయన ఓడిపోయాడు అంటారు?
ఆయన గుణం వేరులే, ఆ గుణం మనకి చెల్లదు, అందుకనే కొద్దిగా వెళ్ళిపోయాడు.
చల్లదు. ఒక్క ఛాన్స్ తో వెళ్ళిపోయాడు అంటారు.
అందుకనే ఇప్పుడు ఏంటంటే ఈ తెలుగుదేశం రామారావు వచ్చిన కాడ నుంచి వస్తానే ఉంది.
అవును,
ఈ మధ్యన ఒక రాలేదు, మళ్ళా వచ్చాడు.
5 ఏళ్ళు ఒక టర్మ్ రాలా. ఇక వస్తానే ఉంటుందా అమ్మా?
లేక వస్తానే ఉంటుంది. మన అమరావతి రాజధాని అవ్వాలి. నేను చూసినా చూడపోయినా మీ బోటోళ్ళు 100 సంవత్సరాలు చల్లంగా ఉండి చూడాలి.